232 బాల్స్లో 523 పరుగులు వచ్చాయి. ఆ ఇన్నింగ్స్లో 42 సిక్సులు ఉన్నాయి. వినడానికి ఎంత భారీగా ఉందో కదా. ఎస్, దీన్ని నిజం చేసి చూపించింది కోల్కతా పంజాబ్ మధ్య ఈడెన్ గార్డెన్స్లో జరిగిన మ్యాచ్. దాదాపుగా అన్ని రికార్డులను సరికొత్తగా తిరగరాసింది ఈ మ్యాచ్. ముందు బ్యాటింగ్ చేసిన కోల్కతా నరైన్ సాల్ట్ పవర్ఫుల్ హిట్టింగ్తో 261 పరుగులు చేస్తే చేజింగ్లో 2 వికెట్లు మాత్రమే కోల్పోయి ఇంకా 8 బంతులు మిగిలి ఉండగానే 262 పరుగుల లక్ష్యాన్ని అందుకుంది పంజాబ్ కింగ్స్. ఈ ఇన్నింగ్స్లో మొత్తం 42 సిక్సులు ఉన్నాయి. ఒక్క పంజాబే 24 సిక్సులు బాదింది. మొన్ననే ఎస్ఆర్హెచ్ పెట్టిన ఇన్నింగ్స్లో 22 సిక్సుల రికార్డును బ్రేక్ చేసింది పంజాబ్. పంజాబ్లో రబాడా, కోల్కతాలో నరైన్ తప్ప రెండు టీమ్స్లో మిగిలిన బౌలర్లంతా 10 ఎకానమీ పైనే పరుగులు సమర్పించుకున్నారు. పంజాబ్లో శామ్ కరణ్, కోల్కతాలో హర్షిత్ రాణా 4 ఓవర్లలో 60కి పైగా పరుగులు సమర్పించుకున్నారు. బౌలర్లను పూర్తిగా మింగేసేలా సాగిన ఈ గేమ్ T20 విధ్వంసాల్లోనే అతిపెద్దదిగా అనేక రికార్డులను పేరు మీద రాసుకుంది. అతిపెద్ద T20 చేజింగ్గా మొదటి స్థానంలోనూ, ఇరు జట్లు కలిపి చేసిన పరుగుల జాబితాలో 523 పరుగులతో మూడో స్థానంలోనూ ఈ మ్యాచ్ నిలిచింది.